786 News Channel Media. Your voice, our report.
ఒక నిమిషం ఆగండి. ఎందుకు సార్ తోస్తున్నారు? ఒక నిమిషం ఆగండి. ఎవరు మాట్లాడుతున్నారు? రూమ్ లోకి వెళ్తున్నాను సార్.
లేదు, లోపలికి సార్, లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళాలి.
ఉండండి సార్, కొంచెంసేపు ఉండండి సార్. తోసులాడుతున్నారు ఎందుకు? చేయండి సార్.
పర్మిషన్ గురించి లేదండి.
మరి
సర్వ్ చేసాం.
నోటీస్ సర్వ్ చేసింది ప్రోగ్రామ్కి వెళ్ళొద్దని వెళ్ళనని చెప్పాను.
పోలీస్ యాక్ట్ అమలు ఉంది. అక్కడికి వెళ్ళడానికి లేదు, లేదు అక్కడికి
మళ్ళీ లేదంటున్నారు. ఎవరు చెప్తున్నారు అనుకుంటున్నారని?
నక్కమల్లి వెళ్ళడానికి లేదు సార్. మీరు నోటీస్ తీసుకున్నారు, నోటీస్ చదువుకోండి సార్,
నేను వెళ్ళడం లేదన్నా, నేను వెళ్ళడం లేదు.
నోటీస్ చూసుకోండి సార్.
మీరు మా ఊరికి వెళ్ళొద్దన్నారు, వెళ్ళడం లేదు.
లేదు, అక్కడ
నేను హోటల్లో ఉండమని చెప్పారా? ఇవ్వండి హోటల్లో
ఇది ప్రజాస్వామ్య దేశం. ఎవరి ఇష్టానుసారంగా ప్రవర్తించుకుంటూ పోతే ఎట్లా అది?
మీరు రండి, నాతో పాటు రండి. నేను నాతో పాటు రండి, టెంపుల్కి నాతో పాటు రండి. మీరు ఆ విలేజ్కి వెళ్ళొద్దన్నారు, వెళ్ళను అంతవరకే.
లేదు సార్.
మీరు వచ్చి ఇష్యూ చేయకండి.
मंदिर जाके थोड़ा मना कर सकते हो ना, उसमें परमिशन
టెంపుల్కి వెళ్ళకుండా ఆడుకోవడానికి మీకు వెళ్ళకూడదని కాదు.
నక్కమల్లి వెళ్ళడానికి లేదు సార్.
ఎవరు చెప్పారు మీకు? మీ ఇష్టం వచ్చినట్టు ఆడటానికి అది ఇదేం మీ సొంత రాజ్యాంగం కాదు.
కోర్టు పర్మిషన్ తీసుకోండి సార్, పర్మిషన్ తీసుకుని వెళ్ళండి.
నేను ఎగ్జిట్ చేస్తున్నాను, రూమ్ చెక్అవుట్ చేస్తున్నానండి, చెక్అవుట్ చేస్తున్నాను. మీ షెడ్యూల్ చెక్ చేసుకోండి.
మీకు నోటీస్ సర్వ్
రీషెడ్యూల్ చేశాను నేను.
మీకు నోటీస్ సర్వ్ చేసిన తర్వాత నక్కమల్లి వెళ్ళడానికి లేదు, నక్కమల్లి వెళ్ళడానికి లేదు సార్.
నోటీస్ సర్వ్ చేసిన తర్వాత ఆ ఊరికి వెళ్ళడం లేదని చెప్పి క్లియర్ గా చెప్తున్నాను.
ఏమైనా ఉంటే మీరు ప్రాపర్ కోర్టులో పర్మిషన్ తెచ్చుకుని వెళ్ళండి.
మళ్ళీ అదే మాట్లాడతాను, నేను వెళ్ళడం లేదు.
Please ఏమండి, please don't make noise. Voice అయిపోయింది పబ్లిక్.
చాలా క్లియర్ గా చెప్పాము.
మిగతా గెస్టులు ఇబ్బంది పడుతున్నారు.
ఆ విలేజ్ వెళ్ళడం రిటర్న్ నేను నా షెడ్యూల్ చెక్ చేసుకోండి, మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
ఇక్కడికి.
మీరు మీకున్నది ఆ విలేజ్కి వెళ్ళొద్దని చెప్పడం వరకే.
మేము అక్కడికి వెళ్ళట్లేదా? విలేజ్కి వెళ్ళొద్దని చెప్పారు, అక్కడికి వెళ్ళట్లేదు.
మీకు ఆ విలేజ్కి వెళ్ళడం.
మేము వెళ్ళాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.